ఈరోజు నంద్యాల ట్రాఫిక్లో పనిచేస్తున్న నేను సుమారు ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరం నుంచి కూడా మేము మొట్టమొదట కాన్సన్ట్రేషన్ చేసిందంతా నంద్యాల టౌన్లో ఉన్న ఆటో డ్రైవర్ల గురించి మేము చాలా కాన్సన్ట్రేట్ చేసి వాళ్లకు రకరకాలుగా అవేర్నెస్ ప్రోగ్రాములు, తర్వాత వాళ్ళకి ఆటో నడిపేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల మీద చాలాసార్లు వాళ్లకు అవగాహన సదస్సులు కలగజేయడం అయింది. హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. మా ఉద్దేశం ఏమంటే ఆటో డ్రైవర్లు అనే వాళ్ళ ఒక ప్రవర్తనను బట్టి ఆ యొక్క టౌన్లో కూడా మనము ఒక లా అండ్ ఆర్డర్ను ఎస్టిమేషన్ వేయడానికి ఒక కారణంగా ఉండ ఉంటుంది. ఈ ఆటో డ్రైవర్లు ముఖ్యంగా మేము సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాము, యూనిఫామ్ వేసుకోమని చెప్తున్నాము, కానీ వాళ్ళు యూనిఫామ్లు ధరించడం లేదు. లైసెన్స్ ఉన్న వ్యక్తికే ఆటోలు ఇచ్చి నడపడానికి పర్మిషన్ ఇవ్వండి, లైసెన్స్ లేని వ్యక్తికి ఆటోలు ఇవ్వద్దండి అని చెప్పి చెప్పినాము, అది కూడా పట్టించుకోవటం లేదు. తర్వాత ఆటో డ్రైవర్ ఆటోల ఎన్యూమరేషన్ కోసము రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి ఒక నెంబర్ ఇస్తా ఉన్నాము. ఆ నెంబర్ ఎందుకు ఇస్తున్నామంటే ఈ రిజిస్ట్రేషన్ నెంబరు సరిగ్గా ఐడెంటిఫై చేయలేరు కాబట్టి పోలీస్ నెంబర్ అనేది ఉంటే పబ్లిక్ గ్రాస్పింగ్ ఈజీగా ఉంటుందని చెప్పి, తర్వాత టౌన్లో ఎన్ని ఆటోలు ఉన్నాయి, వాళ్ళ యొక్క ట్రాఫిక్ పరిస్థితి ఏందని చెప్పి దాని మీద అవగాహన కోసం కూడా మనము నెంబర్లు ఇవ్వడం జరిగింది. తర్వాత ఆటో డ్రైవర్లు అందరికీ చెప్పాం, మీరు రికార్డ్స్ అన్ని పర్ఫెక్ట్ పెట్టుకోండి, ఏదన్నా ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగితే మీరు నష్టపోతారు, మీ కుటుంబం నష్టపోతుంది. తర్వాత మీ వలన ఎవరికి ప్రమాదం జరిగినా కూడా మీకు ఇన్సూరెన్స్ లేకపోయినా, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా ఆ నష్టం అనేది ఓనర్ భరించాల్సి వస్తుందని చెప్పి, తర్వాత ఎన్నో పలు సూచనలు వాళ్ళ వాళ్ళకు మంచి వాళ్ళ మీద మంచి ఉద్దేశంతోనే మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ టౌన్లో ట్రాఫిక్ రెగ్యులేషన్ లేకుండా, లైన్ డిసిప్లిన్ లేకుండా, సారీ లేన్ డిసిప్లిన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు నడుపుతూ పలు యాక్సిడెంట్లకు కారణమైనారు. మా దగ్గర డేటా ఉంది, చాలా మటుకు చిన్న చిన్న యాక్సిడెంట్లు అన్నీ ఏదో కాంప్రమైజ్ అయిపోయి చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు ఏదో ట్రీట్మెంట్ ఇప్పించడమో, డ్యామేజ్ వాళ్ళు కట్టడమో జరిగి వెళ్ళిపోతూ ఉంది. కానీ ప్రతిసారి అను మీ పరిస్థితి మీకు అనుకూలంగా ఉండదు. మీకు చాలాసార్లు చెప్పాము, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆర్సీ పక్కా ఉండాలి, రిజిస్ట్రేషను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి, తర్వాత ఫిట్నెస్ ఉండాలి, పర్మిట్ ఉండాలి, పొల్యూషన్ సర్టిఫికేట్ ఉండాలి అని చెప్పినాము. కానీ ఇవన్నీ ఎవరు పెట్టుకోకుండా కనీసము అర్హత లేకుండా డ్రైవింగ్ వస్తుంది అన్న ఒక ఉద్దేశంతోనే వాడికి బండి ఇచ్చేసి వాడిచ్చే రాత్రికి ఐదు వందలు వెయ్యి రూపాయలు బాడుగ కోసము మీరు చాలా నష్టపోతున్నారు. మీరు ఖచ్చితంగా దీని మీద కేర్ తీసుకోవాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇవ్వద్దండి. అలాగే ఆటో డ్రైవర్లకు వాళ్లకు వాళ్లకు సపోర్టుగా వచ్చే యూనియన్లకు కూడా మా పోలీస్ తరపు నుంచి విజ్ఞప్ విజ్ఞప్తి ఏమంటే, మీరు ఎక్కడ పడితే అక్కడ ఖాళీ స్థలం కనపడితే అక్కడ ఒక జెండా నాటేది, ఇది ఆటో స్టాండ్ అని చెప్పి పెట్టడము అట్లా జరుగుతూ ఉంది. కానీ ఒక ఆటో స్టాండ్ ఏర్పాటు చేసుకోవాలంటే మీరు మున్సిపాలిటీ దగ్గర ఒక విజ్ఞప్తి పత్రం పెట్టాలి, తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి, తర్వాతనే అది ఆథరైజ్డ్గా ఆటో స్టాండ్ ఏర్పడుతుంది. అంతే తప్ప మీకు ఎక్కడ పడితే అక్కడ ఆటో స్టాండ్లు ఏర్పాటు చేయకూడదు. ముఖ్యంగా మహానంది, తిమ్మాపురం ఆటో స్టాండ్ల వాళ్ళకి చెప్పేది ఏమంటే, మీకు చెప్పినాం, మీరు తిమ్మ మహానంది దగ్గర ఆటో స్టాండ్ వాళ్ళు ఖచ్చితంగా ఎనిమిది ఆటోలు పెట్టుకోమని చెప్పినాము. కానీ మీరు విచ్చలవిడిగా ఆడ కూర్చొని పది ఇరవై ఆటోలు పెట్టుకొని అటుపక్క ట్రాఫిక్ అంతా జామ్ చేసి అక్కడ జరిగే అసాంఘిక కార్యకలాపాలకు కూడా మీరు ఒక రకంగా కారణమవుతున్నారు. మీ ఆటో డ్రైవర్లే ఆటోల్లో కూర్చొని మందు తాగడము, అక్కడ వచ్చిపోయే వారిని టీజ్ చేయడం జరుగుతూ ఉంది. మీకు చెప్పినాము, మీకు ఇంత ముందు పిలిచి కూడా చెప్పినాము. తర్వాత శ్రీనివాస కాంప్లెక్స్ పక్క రోడ్లో ఉండే శ్రీనివాస కాంప్లెక్స్ లో కూడా మేము రోడ్డుకు టర్నింగ్ లో ఆటోలు పెట్టొద్దని చెప్పి చెప్పినాం. కొద్దిగా ముందరికి రెండు మూడు ప్లేసులు చూపించి అక్కడ రెండు నాలుగు నాలుగు ఆటోలు పెట్టుకొని పెట్టుకోమని చెప్పినాం. అయినా కూడా మీరు విచ్చలవిడిగా ఆటోలు పెట్టుకొని ట్రాఫిక్ విపరీతమైన అంతరాయం కలగజేస్తున్నారు. ఇంకా సిటీ బస్ స్టాండ్ మెయిన్ రోడ్లో రెండు ఆటోలు పెట్టుకోమని చెప్పినాము. మీ అది కూడా మీ విజ్ఞప్తి మేరకే రెండు ఆటోలు పెట్టుకోమని చెప్పినాం. అయినా కూడా మీరిచ్చిన మాట తప్పి విచ్చలవిడిగా రోడ్ల మీద ఆటోలు పెట్టి ట్రాఫిక్ విపరీతమైన అంతరాయం కలగజేస్తున్నారు. మీకు ఎంత చెప్పినా కూడా మీలో మార్పు రాలేదు. కనీసం యూనిఫామ్ వేసుకోమంటే కూడా యూనిఫామ్ వేసుకోకుండా మీ యొక్క వేషధారణ ఎంత ఎంత విచిత్రంగా ఉంటుందంటే నిక్కర్లు వేసుకోవడం, పంచలు కట్టుకోవడము, తర్వాత విపరీతం అసలు చూడ్డానికి ఒక విధంగా అంటే ఒక ఒక చూడ్డానికి కూడా మిమ్మల్ని నమ్మకం కలగలేని వ్యక్తుల మాదిరిగా తయారయ్యి మీరు ఆటోలు నడిపితే మీ ఆటో ఎవరు ఎక్కుతారు అనేది ఆలోచించుకోండి. మనిషి ఆకారం కూడా మీ మీ మీద నమ్మకం ఏర్పడడానికి ఒక మూల ఒక కారణం అనేది ఉంటుంది. మీకు ఎన్నోసార్లు చెప్పినాం, నీట్గా ఉండండి, యూనిఫామ్లు వేసుకోండి, ప్రయాణికుల పట్ల మీరు గౌరవంతో ప్రవర్తించండి, అంతే తప్ప వాళ్ళను తిట్టేది బెదిరించేది చేయొద్దండి అని చెప్పినాం. చిన్న యాక్సిడెంట్లు జరిగినప్పుడు కూడా మీ తప్పు పెట్టుకొని కూడా మీరు వాళ్ళను ఇష్టం వచ్చినట్టు బూతు మాటలు మాట్లాడడము, వాళ్ళతో గొడవ చేయడం, నా కండ్ల ముందే రెండు మూడు సందర్భాలు జరిగినాయి. పిలిపించి వాళ్ళకు వార్న్ చేయడము, ఫైన్లు వేయడం జరిగింది. రోడ్ల మీద కూడా మీరు విపరీతంగా ట్రాఫిక్ అంతరాయం కలగజేస్తున్నారు. ఆ గంగా హోటల్ సందు కానీ, తర్వాత వాటర్ ట్యాంక్ ఫరూక్ నగర్ దాటిన తర్వాత వాటర్ ట్యాంక్ సందు కానీ మీరు అక్కడ పెట్టుకొని మొత్తం సందంతా క్లోజ్ చేసేసి మీరు ఎటువంటి రాకపోకలకు వీలు లేకుండా అంతరాయం కలిగిస్తా ఉన్నారు. అవన్నీ చెప్పినాం. మీరు ఎంత చెప్పినా మీ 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 ప్రవర్తనలో మార్పు రాలేదు కాబట్టి మేము కూడా ఈ రేపటి నుంచి ఆటోల మీద ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ చేస్తాము, పెండింగ్ చలాన్లు కట్టిస్తాము. కొత్త చలాన్లు ఏదన్నా వైలేషన్స్ ఉంటే ఖచ్చితంగా చట్ట ప్రకారం మీ మీద ఎటువంటి చర్య తీసుకోవడానికి కూడా నేను వెనకాడను. మీకు చెప్పి సంవత్సరం నుంచి చెప్పి చెప్పినా కూడా మీలో మీ ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాలేదు, విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మిమ్మల్ని క్రమశిక్షణగా పెట్టడం నా బాధ్యతగా భావించి మేము మీ మీద మేము స్పెషల్ డ్రైవ్ చేస్తాను. ఖచ్చితంగా మీలో మార్పు రావాలి. మార్పు రాకపోతే మీరే నష్టపోతారు, తెలుసుకోండి. మీ వలన నంద్యాల ట్రాఫిక్ లో చాలా అంతరాయం ఉంది. ఎక్కడ పడితే అక్కడ బండ్లు ఆపడము, మీరు ట్రాఫిక్ అంతరాయం చేయడం చేస్తా ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు వినటం లేదు కాబట్టి మేము ఈ చట్టపరమైన చర్యలు చేసుకో చేయడానికి వెనుకాడమని చెప్పి రేపటి నుంచి ఖచ్చితంగా ఆటో డ్రైవర్ల మీద స్పెషల్ డ్రైవ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దీని మీద అంతే తప్ప మీ మీద మాకేమి ఎటువంటి వ్యతిరేక భావన లేదు, మీ మీద మాకు ఎటువంటి కక్షలు లేవు. మీలో మార్పు రావాలనే ఈ డ్రైవ్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. మీరు మారితే మీకు పోలీసులకు ఒక మంచి రిలేషన్ ఉంటుంది, పబ్లిక్ లో కూడా మీ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. మీలో మార్పు రానంత వరకు ఈ డ్రైవ్ అనేది ఖచ్చితంగా చేస్తాము. దీన్ని ఈ సూచనలు పాటించి మీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటే మంచిది, లేకపోతే చట్టమైన చర్య చట్టపరమైన చర్యలకు వెనకాడబోమని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.